కోడిగుడ్డుతో టేస్టీ టేస్టీ వంటకాలు చాలా ఉంటాయి. అందులో ఇది ఒక రకం కోడిగుడ్డు పులుసు. కానీ ఉడకబెట్టకుండా, ఎగ్స్ ఉడకబెట్టకుండా కోడిగుడ్డు పులుసు తరహాలో ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Aroma Telugu Flavours. Welcome to my channel. ముందుగా గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోండి. దాంట్లో కొన్ని మెంతులు, ఎక్కువ వద్దు, కొన్ని అవి వేసుకొని కొంచెం చిటపట అన్న తర్వాత కొంచెం దూరగా వేగాలి. కొంచెం పెద్ద సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది రుబ్బుతాం కాబట్టి, అంటే మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తాం కాబట్టి కొంచెం పెద్దగానే కోసుకోండి. ఉల్లిపాయలు తొందరగా ఉడకడానికి ఉప్పు, అలాగే కూర తీపిదనం రాకుండా మంచి టేస్ట్ రావడానికి కూడా ఉల్లిపాయలలో ఉప్పు వేసి మంచి కమ్మగా ఉంటుందన్నమాట. ఇది ఈవెన్గా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఎరుపు రంగు వచ్చిందాక ఇందులోనే ఒక మూడు మీడియం సైజు టమాటాస్ టమాటాలు వేసుకొని, ఎర్రని టమాటాలు వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి, అలాగే పులుపు కూడా ఉంటుంది. దేశవాళీ టమాటాలో పులుపు ఉండదు, మన టమాటాలో కొంచెం పులుపు ఉంటుంది, దానికి తగ్గట్టు కొంచెం చింతపండు, ఎక్కువ వద్దు, లైట్గా అది కూడా వేసి అన్నీ బాగా మగ్గే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోండి ఉడికిందా. చూసారా, కొంచెం ముక్కలు మెత్తబడ్డాయి. అలాగే మనం ఉప్పు వేసాం కదండి చింతపండు, దానివల్ల కొంచెం రసం బయటకు వస్తుంది. చూసారా, మెత్తగా ఉడికింది. ఓకే, మెత్తగా అయింది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మొత్తం తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అది గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలో ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు అవి వేసి వేగిన తర్వాత పసుపు వేయండి. దాంట్లోనే ఇందాక రుబ్బి పెట్టుకున్న గ్రేవీ, ఉల్లిపాయ, టమాటా, చింతపండు, ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా, నూనె కొంచెం అడుగులు విడిచిందాక కలపండి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి కాబట్టి కొంచెం వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, దీంట్లో కారం రుచికి తగ్గట్టు, మీరు స్పైసీగా తినదలుచుకుంటే స్పైసీగానే వేసుకోండి, మామూలుగా అంటే మామూలుగా వేసుకోండి. కాకుంటే pulusu కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిచ్చితే ఆ పచ్చి వాసన అనేది, కారానికి ఉండే పచ్చి వాసన మొత్తం పోతుంది. ఇందులో వాటర్ మనం మిక్సీ గిన్నె కడిగి పోసుకుంటే దాంట్లో కూడా గ్రేవీ వేస్ట్ కాకుండా, ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపోయే ఉప్పు ఇప్పుడు వేసుకోండి. చూసుకొని వేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదా ఒకసారి చూసి వేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ మూడు సగం ఉడుకుతుంది కదా, వేడిగా ఉన్నప్పుడే మూడు గుడ్లు అమాంతమే వేయండి. దాన్ని ఎటు ఎటు అటు కదలపకుండా అట్లనే వేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చిన్న మంట మీద ఉడకబెట్టండి. కింద అడుగు అంటకుండా ఒక్కసారి చూసుకోండి అడుగు అంటుతుందో లేదో అని. అటు ఇటు కదిపిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత టర్న్ చేసుకోండి ఎగ్స్ని. చూసారా, ఈజీగా టర్న్ అయిపోతున్నాయి. దీంట్లో కొంచెం మసాలా అంటే ధనియా ధనియా పొడి వేసి కలిపి దించేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ మనకి చిక్కపడేదాకా ఉంచి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. చూసారా, ఎగ్స్ ఉడకబెట్టే పని లేకుండా ఎగ్ కర్రీ pulusu వేడి వేడి అన్నంలో ఎగ్ కర్రీ వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కూర ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Thank you.